ఓం సాయిరామ్. ఇది సూర్యనారాయణుడు వచ్చిన తర్వాత పరిస్థితి. నేను వీడియో తీస్తున్నాను కానీ దీంట్లో ఆయన ఎక్కడా కనిపించట్లేదు. అంటే ఆయన ప్రకాశం అంత ఎక్కువగా ఉంది. అంటే ఆయన ప్రకాశంతో ఆయన్ని కూడా చూడలేనంతగా ఉంది పరిస్థితి. కాబట్టి సాక్షాత్కారమైన వ్యక్తి ఎలా ఉంటుందంటే అతనికి తాను ఒక జ్యోతి స్వరూపుడిగా అర్థమవుతుంది. అతనికి తన ప్రకాశంలో ఈ ప్రపంచం అతనికి కనపడదు. తన ప్రకాశంలో ఈ ప్రపంచం అతనికి కనపడదు. ఆ ప్రకాశంలో తానే ప్రకాశ స్వరూపుడిగా ఉంటూ ఆనంద స్వరూపుడిగా ఉంటూ ఉంటాడు. ఇక సాక్షాత్కారం పొందిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే ఒక జ్యోతి స్వరూపంగా, ఒక అఖండమైనటువంటి ప్రకాశ స్వరూపంగా వాళ్ళని వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఆ ప్రకాశంలో వారికి ప్రపంచం కనపడదు, మంచి చెడు కనపడదు, అంతా ప్రకాశమే, అంతా సముద్రమే, నడి సముద్రంలో అంతా సముద్రమే అన్నట్టు. ఇప్పుడు సూర్యనారాయణుడు వచ్చిన తర్వాత ఒకసారి మనం ఆయన దగ్గరికి వెళ్ళినట్టుగా ఊహించుకుందాం. అంటే ఆ అఖండమైన ప్రకాశాన్ని దగ్గరికి వెళ్తే మనకేమైనా కనిపిస్తుందా? ఏమీ కనపడదు. ఇప్పుడే కనిపించట్లేదు ఇంత దూరంగానే. ఇంకా ఆయన దగ్గరికి వెళ్తే ఏం కనిపిస్తుంది? ఏమీ కనిపించదు. అలాగా ఆత్మసాక్షాత్కారం పొందిన వాళ్ళకి ఏమీ కనిపించదు. అంటే మనుషులకు కనిపించేవి కనిపించవు, మంచి చెడులు అనేవి ఏవీ కనిపించవు, అంతా ప్రకాశమే, అంతా ఆనందమే. అది వారి పరిస్థితి. అయినా కొంతమంది సిద్ధపురుషులు బాబా లాంటి వారు కిందికి దిగి మన పరిస్థితుల్ని చూస్తూ అర్థం చేసుకుంటూ మనల్ని నడిపించే ప్రయత్నం చేశారు. రామకృష్ణ పరమహంస లాంటి వారేమో అప్పుడప్పుడు ఈ స్థితిలో ఉంటూ మళ్ళీ భక్తుడి స్థితిలోకి వస్తూ ఉండేవాడు. రమణ మహర్షి గారు, బాబా గారు ఎప్పుడూ ఆ ప్రకాశ స్వరూపంగా, ఆత్మస్వరూపంగానే ఉండేవారు. బాబా గారు కొద్దిగా కిందికి వచ్చి మన కోసం మనల్ని సంస్కరించడానికి అప్పుడప్పుడు ప్రయత్నం చేస్తూ మళ్ళీ తన సహజ స్థితిలోకి వెళ్ళిపోతూ ఉండేవారు. రమణ మహర్షి గారు కూడా కొద్దిగా వచ్చేవారు, బాబా గారి కంటే ఇంకా చాలా తక్కువ కిందికి వచ్చేవారు. ఆయన ఎప్పుడూ ఆత్మస్వరూపంలోనే ఉండేవారు. ఆత్మ జ్ఞానం అవగాహన చేసుకోవడం మొదటి స్టేజీ, ఆత్మ సాక్షాత్కారం పొందడం రెండవ స్టేజీ, ఆత్మస్వరూపంగా మారిపోవడం మూడవ స్టేజీ.
ఈ ఆత్మ సాక్షాత్కారం పొందిన వ్యక్తులు సిద్ధపురుషులు, మహాత్ములుగా ఉంటారు. ఆత్మస్వరూపంగా మారిన వాళ్ళు పరమాత్మ స్థాయికి వెళ్ళిపోయి పరమాత్మ స్వరూపంగా ఉంటారు. బాబాగారు ఆత్మస్వరూపులు కాబట్టి ఆయన పరమాత్మ స్వరూపంగా మనకు దర్శనమిస్తూ ఉంటారు. అంటే ఆత్మ సాక్షాత్కారం పొందిన వారు ఇక పడిపోయే అవకాశం ఉండదు. కానీ ఆత్మ సాక్షాత్కారం పొందకుండానే ఆ యొక్క సూర్యుడు రావడానికి ముందు ఉన్న వెలుతుర్ని చూసి, దానివల్ల కలిగిన చిన్నపాటి జ్ఞానాన్ని చూసి మిడిసిపడుతూ తమను తాము గొప్పవాళ్ళుగా ప్రకటించుకుంటూ ఎవరైతే అహంకరిస్తారో వాడు పడిపోయే అవకాశం ఉంటుంది. అంటే అతను 99వ మెట్టు మీద ఉన్నాడు, 100వ మెట్టు మీదకి వెళ్ళలేదు. 100వ మెట్టు మీదకి వెళ్తే కానీ అతను పరిపూర్ణుడు కాలేడు. కానీ 100వ మెట్టు మీదకి వెళ్ళగానే కొద్దిపాటి కాంతిని చూసి ఇక నేనే ఆత్మస్వరూపుని అనుకొని ప్రకటిస్తుంటారు. అలాంటి వాళ్ళు యోగభ్రష్టులైన వాళ్ళని మనం చాలామందిని చూస్తూ ఉంటాం. అదే సాక్షాత్కారం పొందితే ఇంక అతను పడిపోడు. ఇక ఆత్మస్వరూపంగా మారిపోతే అతను ఈక్వల్ టు పరమాత్మ. అంటే పరమాత్మ జీవుడి స్థాయి నుంచి తిరిగి పరమాత్మ స్థాయికి వెళ్ళడం అనేది ఒక ప్రక్రియ. అదొక విచిత్రమైన ప్రక్రియ. జీవులలో ఉన్నటువంటి ఆత్మ, ఆ ఆత్మ తనను తాను తెలుసుకోవడం ఒకటి అయితే, తనను తాను దర్శించడం రెండైతే, పరమాత్మలో ఐక్యమైపోవడం మూడు. ఇది ఇక మోక్షస్థితి. పరమాత్మలో ఐక్యమైపోయిన మోక్షస్థితి. ఇక వారికి మళ్ళీ జన్మ ఉండదు, పరమాత్మగానే మిగిలిపోతారు. సాక్షాత్కారం పొందిన వ్యక్తులు మళ్ళీ లోకోద్ధరణ కోసం జన్మ ఎత్తితే ఎత్తాల్సి వస్తుంటుంది. పరమాత్మ ఆదేశానుసారం సాక్షాత్కారం పొందిన వ్యక్తులు మళ్ళీ జన్మ ఎత్తాల్సి వస్తే భగవంతుడి ఆదేశానుసారం ఎత్తాల్సి వస్తుంది. కానీ పరమాత్మలో లయమైపోయి ఆయనగా మారిపోయిన వాళ్ళకి ఇంకా మళ్ళీ జన్మ ఉండదు. దాన్ని మోక్షం అంటారు. నాకు తెలిసిన, నాకు అవగాహన అనిపించింది, మీకు చెప్పాను. ఓం సాయిరామ్.